కన్నాకులు వీరంజలి మాట్లాడుతున్నాను. మొత్తం మీద ముప్పై ఐదేళ్ల నుంచి కూడా ఈ భూమిని మల్లిశాలలో ఉన్నటువంటి దళిత పేద వర్గాలు, కాపుల్లో ఉన్న పేదవాళ్ళు, దళితులు కూడా పెద్ద ఎత్తున పోరాడుతున్నారు. అలాగే గోపాలపురంలో ఉన్నటువంటి దళితులు, ఆదివాసీలు, ఇతర బీసీ కాస్టులు కూడా ముప్పై ఐదేళ్ల నుంచి వందలాది కేసులు పడి, అలాగే ఏలేటోళ్ళు ఒక దాడి కూడా చేయించారు. ఆ దాడిలో ఒక దళితుడు కూడా కాళ్ళు చేతులు తెగిపోయి అతను కూడా మేము రక్షించుకున్నాం. వాళ్ళు ఎన్ని కుయెత్తులు పట్టినా, ఎన్ని దాడులు చేసినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎంత నిర్బంధం పెట్టినా మేము ఎట్టి పరిస్థితుల్లో పట్టుబోదలని బట్టి కర్మార్గంలో పోరాడుతున్నాం. ఈ భూములు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఈ ఐదు వందల ఎనభై ఎకరం భూమి కూడా మేము పోరాడకపోతే, మేము జెండాలు వేయకపోతే ఇక్కడ సీలింగ్ ఉందని ప్రభుత్వానికి తెలీదు. ఇన్నాళ్ళ నుంచి మేము దీని మీద తుప్ప కొట్టి, డొంక కొట్టి, మామిడికాయ కొయ్యకపోతే ప్రభుత్వానికి తెలీదు. అతను ఇక్కడ భూమి ఉందనే ప్రభుత్వానికి తెలీదు. ఇది నిలబెట్టింది మేము, ఇది పోరాడింది మేము. ఇన్నాళ్ళు ఈ భూములు ఈ భూస్వామ్య శక్తులు అమ్మకుండా కొనకుండా చేయడానికి కారణం ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం. అందుకే మేమేమంటామంటే ఈ ముప్పై ఐదేళ్ల పోరాట ఫలితమే సీసీఎల్ఆర్ కోర్టు, హైకోర్టు, అన్ని కోర్టులు కూడా కొట్టేసాయి. అందుకే మేమేమంటామంటే ఈ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ల్యాండ్ సీలింగ్ డిక్లేర్ అయ్యింది కాబట్టి మొన్న కోర్టులు కూడా కొట్టేసాయి. అందుకే మేము పోరాట ఫలితమే ఈ భూమి ఇలా ఉండడానికి కారణం. అందుకే ఈ భూమిని రెండు గ్రామాల్లో ఉన్నటువంటి ఈ పోరాడిన ప్రజలకి, ఎర్ర జెండా కట్టుకు పట్టుకుని పోరాడిన ప్రజలకి, కేసులు అనుభవించినటువంటి పేదలందరికీ కూడా పట్టాలు ఇచ్చే వరకు మా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం సుదీర్ఘ పోరాటం చేస్తామని సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.